ఇక్కడ మనం చూస్తే ఫ్రిడ్జ్కి కరెంట్ షాక్ కొడుతుందంటే రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ బాడీ మొత్తం పవర్ అయితే చూపిస్తుంది. ఇది స్టాటిక్ ఎలక్ట్రిసిటీ అయితే కాదు, ఇక్కడ బాడీ మొత్తం చూపిస్తుంది ఫుల్గా. ప్రాబ్లం ఏంటో చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, స్విచ్ ఆఫ్ చేసినా ఆన్ చేసినా ఇక్కడ పవర్ అయితే బాడీకి అయితే చూపిస్తుంది. ఒకసారి బోర్డు ఓపెన్ చేసి చూద్దాం. ఇక్కడ చూస్తే ఫేస్ మరియు న్యూట్రల్ కంట్రోల్ అయితే బాగానే ఉంది. ఎర్త్ వైర్ మాత్రం పవర్ చూపి పవర్ చూపిస్తుంది. ఎర్త్ వైర్లో పవర్ చూపిస్తుంది. అంటే ఎక్కడో ఎర్త్ వైరు ఫేస్ వైర్లో కలిసిపోయి ఉంటుంది. సో జనరల్గా ఇలా జరిగితే ట్రిప్ అయిపోవాలి, కానీ ఇక్కడ ఎర్తింగ్ ప్రాపర్గా లేనట్టుంది. అంటే ఎర్తింగ్ ఇంటికి ఎర్తింగే సరిగ్గా లేనట్టుంది, అందుకే ట్రిప్ అవ్వలేదు. సో ఇప్పుడు మనం ఈ ఎర్త్ వైర్ని డిస్కనెక్ట్ చేసి టేప్ వేసి పక్కన పెట్టుకొని టెంపరీగా ఈ మెటల్ బాడీ కనిపిస్తుంది కదా, ఈ మెటల్ బాడీ నుంచి డైరెక్ట్గా ఎర్తింగ్ తీసుకుంటున్నాం. ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇప్పుడు చూస్తే పవర్ అయితే బాడీకి చూపించట్లేదు. ఎర్త్ వైర్ ఎప్పుడైనా సరే బాడీకి డైరెక్ట్గా కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి ఎర్త్ వైర్కి కరెంట్ వస్తే బాడీకి కూడా కరెంట్ వస్తుంది, కరెంట్ చూపిస్తుంది.